తొలి లక్ష్యమని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. మెదక్ జిల్లా ఆందోల్ నియోజకవర్గంలోని రేగోడ్ మండలంలో పర్యటించారు. టీ.లింగంపల్లి, మర్పల్లి, ఆర్ ఇటిక్యాల, జగిర్యాల గ్రామాల్లో పాదయాత్రగా తిరుగుతూ ప్రజలతో ముచ్చటించారు. పర్యటనలో భాగంగా కోటి 75,000 రూపాయల విలువైన వివిధ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గ్రామాల్లో పూర్తి స్థాయిలో మౌలిక వసతులు కల్పించి ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు.
సమాజం మీద అవగాహన ఉండాలి. దేశము, ప్రాంతము, చరిత్ర, మన రాష్ట్ర చరిత్ర ఏంది, మన భాష చరిత్ర ఏంది, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఎంత ఇంగ్లీష్ చదివినా, ఎంత ఇంగ్లీష్ మాట్లాడినా మాతృభాష మాతృభాష అంతేనా కదా? ఇంట్లో మీ మమ్మీతో ఇంగ్లీష్ మాట్లాడతావా? తెలుగులో మాట్లాడతావు కదా. కనుక మన భాషను మనం గౌరవించుకోవాలి. బయటకు పోతే మనము దోస్తులతో ఇంగ్లీష్ మాట్లాడతాము, ఆఫీసర్తో ఇంగ్లీష్ మాట్లాడతాము, అవన్నీ దాని గురించి కావాలి. చదువుతాం ఇంగ్లీష్లో, రేపు అడ్వకేట్ అయితే ఇంగ్లీష్లో వాదిస్తాము, అవన్నీ ఒకటే. కానీ మన భాషను మనం గౌరవించుకోవాలి. ఈ భాషలన్నిటికీ మూలమేది? సంస్కృత భాష. ఆ దానిపైన కొద్దిగా మనకు అవగాహన ఉండాలి. కనుక మీరు మంచిగా విద్యావంతులు కావాలి, విద్యాధికులు కావాలి, జీవితంలో ఎదగాలి, సమాజ స్పృహ ఉండాలి, బాధ్యత ఉండాలి, సంస్కారవంతులు కావాలి.